చాలా మట్టుకు చేసినాం. కాకపోతే ఆ గ్రామ సర్పంచ్ల తన పైసలు లేవు, గ్రామాలలో పైసలు లేవు. హరితహారం బాగా చేసిండ్రు, క్రీడా మైదానాలు పెట్టిండ్రు, ట్రాక్టర్ కొన్నారు, ట్రాలీ కొన్నారు, గ్రేవ్ యార్డ్ ఉన్నది, డంపింగ్ యార్డ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. పాఠశాలలు బాగానే చేసుకున్నాం. కానీ వాళ్లకు ఫర్దర్ డెవలప్మెంట్కు ఏమీ లేకపోతే ఇక నేను డిసైడ్ అయిపోయినా ఏడాది ముందు ప్రతి గ్రామంలో నా సొంతం డబ్బులతో రోడ్లు వేపిస్తా అని చెప్పేస్తున్నా. ఇప్పుడు 61 గ్రామాల్లో రోడ్డు లేని గ్రామం లేదన్నా. మా చెల్లెళ్ళకి అక్కలకి ఎవరికి మట్టంటకుండా చేసినాను నేను గ్రామాల్లో. అదే మాదిరిగా చాలా మటుకు కుల సంఘాల భవన్లు, కొన్ని గుళ్ళు సగం సగం కట్టున్నాయి. అవన్నీ కూడా ఎక్కడ ఏ ఊరికి పోతే ఆ ఊరికి నా కొడుకుని తీసుకుపోవాలి. ఎన్ని గుళ్ళు ఉన్నాయో, ఎన్ని కుల సంఘాలు ఉన్నాయో, ఎన్ని పెండింగ్ ఉన్నాయో అవన్నీ కట్టించాలి. 120 గుళ్ళు కట్టించినా నా జన్మ ధన్యమైపోయిందన్నా మీకు సేవ చేసినందుకు. ఇప్పుడు నన్ను గెలిపించిండ్రు. ఈ గవర్నమెంటు బుల్చుకులు వచ్చేసింది. మనం ఊహించలే కాంగ్రెస్ వస్తుందని, కళ్ళలో కూడా అనుకోలే మనము, వాళ్ళు అనుకోలే, మనం అనుకోలే. బుల్చుకులు వచ్చేసింది అంతే. అయినా మనం ప్రజలకు దగ్గరున్నాం. ప్రజలకు కూడా ఇప్పుడు అర్థమైపోయింది, అయ్యో ఎంత మోసపోతుంది, ఎంత ఇచ్చేస్తుంది. కానీ మా దిక్కు ఎప్పుడు కూడా ప్రజలు మా దిక్కేసిరన్నా. మా జిల్లాలో 7కు 7 మేము గెలిచినామన్నా. ప్రతి సీటు 50,000 మెజార్టీ తోటి తెలంగాణలో ఫస్ట్ జిల్లా, ఫస్ట్ మంత్రి, రికార్డ్ బ్రేక్ చేసిన మంత్రి మళ్ళా.